Welcome to the Crime Counter News India channel. నామినేషన్ వేసేందుకు భారీ ర్యాలీగా బయలుదేరిన పవన్. జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా కాసేపట్లో నామినేషన్ వేయనున్నారు. ఆయన గొల్లప్రోలు మండలం చేబ్రోలులోని తన నివాసం నుంచి భారీ ర్యాలీగా ఆర్ఓ కార్యాలయానికి బయలుదేరారు. కార్యకర్తలు భారీ సంఖ్యలో పవన్ కళ్యాణ్ వెంట వాహనాలపై వెళ్తున్నారు. పిఠాపురంలోని పురోహూతిక దేవి ఆలయం వరకు పవన్ ర్యాలీగా వెళ్లి అక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం నామినేషన్ దాఖలు చేస్తారు.
మన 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 అన్న, జన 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 జనసేన. మన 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 అన్న, జన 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 జనసేన. మన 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 అన్న, జన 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 జనసేన. మన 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 అన్న, జన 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 జనసేన. అక్క.